Hi viewers, నేను పలు సందర్భాలలో హిందువులకు సంబంధించి కొన్ని ఆధ్యాత్మిక సభలలో ఉన్నప్పుడు కానీ, కొంతమంది పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు కానీ ఓ మాట అనేవారు. మన హిమాలయాల్లో యోగులు, సిద్ధపురుషులు, మునులు, ఋషులు ఇలా ఎంతోమంది ఉంటూ ఉన్నారు. సూక్ష్మ శరీరంతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఎక్కడ కావాలంటే అక్కడ క్షణాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా అలహాబాద్లో జరిగే కుంభమేళాకు కూడా, అంటే ఇప్పుడు దాని పేరు మార్చారు కదా, then అక్కడ కూడా ఎలా అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, బట్ ఒకనొక సందర్భంలో మొత్తం గుంపులుగా వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. నాగ సాధువులు రిమైనింగ్ మరి కొంతమంది అలా వాళ్ళు వెళ్తూ ఉంటారు, మరలా అకస్మాత్తుగా మాయమైపోతూ ఉంటారు. ప్రయాగ్రాజ్ ఆ పాయింట్ దగ్గర వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, మళ్ళీ మాయమైపోతూ ఉంటారు. సో సూక్ష్మ శరీరంతో ఉంటూ ఉంటారు. వాళ్ళు నిత్యం అంతా గమనిస్తూనే ఉంటారు, మన చుట్టూతో ఉంటూనే ఉంటారు, బట్ వాళ్ళు కనిపించరు మనకు అని అంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళంతా కూడా హిమాలయాల్లో ఉంటూ ఉంటారు అనమాట. ఈవెన్ నేను వన్ ఇయర్ బ్యాక్ కూడా ఒక వీడియో చూసా. ఒక ఆయన ఒంటి మీద చిన్నపాటి గుడ్డ లాంటిది ఉంది, కాళ్ళకి చెప్పులు ఏంలో, భయంకరంగా గడ్డ కట్టే చలి అండ్ మొత్తం మనిషే. ఆ మనిషి అలాగే అటు ఇటు నడుస్తున్నాడు. ఆయన వెంబడి ఆయన పక్కన మరలో కుక్క, మొత్తం మిలిటరీ వాళ్ళు మొత్తం స్వెటర్లు వేసుకుని గన్లు వేసుకుని అసలు మొత్తం చలి, మొత్తం అసలు నార్మల్ మనిషి అసలు జీవించలేడు అసలు. సో అక్కడ ఉన్నారు సిద్ధపురుషులు, మునులు, ఋషులు, యోగులు, వీళ్ళంతా కూడా ఎవరు? హిందూ మతానికి చెందిన వాళ్ళు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, హైందవ ధర్మాన్ని నిత్యం నిరంతరం కూడా వేద పారాయణం చేస్తూ కావచ్చు, ఈ సంస్కృతం సంబంధించి కొన్ని శ్లోకాలు ఏవైతే ఉంటాయో వాటిని పఠిస్తూ కావచ్చు, భగవంతునికి సంబంధించి ధ్యానంలో నిమగ్నమైనటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా. ఒక ముస్లిం కానీ ఒక క్రిస్టియన్ కానీ ఇలా ఎవరు ఉండరు అక్కడ. బౌద్ధుడు మీరు అంటారేమో, బౌద్ధులంతా కూడా వాళ్ళు ఆయా దేశాలలో ఉంటూ ఉంటారు, బౌద్ధ రామాలు ఉంటే అక్కడ ఉంటారు వాళ్ళు. హిమాలయాల్లో ఉండేది మొత్తం కూడా సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాళ్ళు. అయితే ఇంద స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే, జీసస్ తన పదమూడవ ఏట పద్నాలుగవ ఏట తను ఉన్న చోటు నుంచి పలానా చోట అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అగైన్ ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత మరలా అక్కడికి వస్తాడు. జెరూసలేమా లేదన్నప్పుడు ఆ ప్రాంతం నాకు ఐడియా లేదు కరెక్ట్గా. మరలా వాళ్ళ అమ్మ మరియమ్మ దగ్గరికి, లేదన్నప్పుడు వాళ్ళ ఏరియా ఏదైతుందో అదే ఇజ్రాయెల్ సంథింగ్ లేదా ఆడకు వస్తాడు. ఆ మధ్యలో టైం పీరియడ్ని చూశారు. ఆ టైం పీరియడ్ అంతా ఆయన హిమాలయాలలో ఉన్నాడు. హిమాలయాలలో ఉండి భగవద్గీతను అధ్యయనం చేసి వేదాధ్యయనం చేసి మునులు ఋషులు సిద్ధుల దగ్గర ఎన్నో తెలుసుకొని తన తను గొప్పవాడిగా మార్చుకొని then తాను అక్కడికి వెళ్ళి అక్కడ మనుషులు తగ్గట్టుగా ఆయన వాటిని మార్చి చెప్పాడు. ఈవెన్ ఆ బైబిల్లో ఉన్న చాలా అంశాలు కూడా మన దగ్గర మీరు కనిపిస్తూ ఉంటే చూడండి అని చెప్పేసి అంటూ ఉంటారు. నాకు నిజంగా తెలియదు, వాళ్ళు చెప్పి నేను చెప్పాను అంతే. సో పాయింట్ ఏంటి, నిన్న మొన్న ఈరోజు ఎవరు అడుగున్నారు, సార్ బైబిల్ పట్టుకొని క్రైస్తవులు కూడా హిమాలయాల్లో తపస్సు చేస్తారా అని. ఎందుకు అడుగున్నారు అదంతా? జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎన్నికలలో ఓడిపోగానే దారుణకు దారుణ వైఫల్యం చెందగానే హిమాలయాలకు వెళ్ళిపోతానని అనుకున్నాను. అలా రెండు రోజుల పాటు నేను నాలో నేనే బాధపడిపోతున్నాను. మేబీ వెళ్తాను ట్రై చేసాడేమో, ఆ గ్రిల్స్ ఆ సెక్యూరిటీ ఓ వెళ్ళలేనిదేమో అంటే ఇంట్లో ఎవరో చెప్పారు ఆయన బయటికి ఆడకి వెళ్ళనివ్వద్దు అని చెప్పి చెప్పారేమో అనిపిస్తుంది నాకు. అంటే ఆయన ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, లేదంటే మనకి హిమాలయాలకు వెళ్ళిపోయి ఉండేవాడు. మరి వెళ్ళేటప్పుడు బైబుల్ తీసుకుని వెళ్ళేవాడా లేకపోతే ఆయన మామూలుగా వెళ్ళేవాడు నాకు తెలియటం లేదు. అయితే మొత్తానికి ఆగిపోయాడు. ఎందుకు ఆగిపోయాడంట? నాకే ఇలా ఉందే, మరి ఊళ్ళల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే సంగతి, ఓడిపోయినటువంటి వాళ్ళ ఎమ్మెల్యేల సంగతి, మంత్రుల సంగతి ఏంటి? అయ్యో లేదు లేదు, వాళ్ళకి అండగా ఉన్నాం, తోడుగా ఉన్నాం అని డిసైడ్ అయ్యాను నేను. ఏం పర్లా, త్వరలో ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తా మరలా మొదలెట్టాడు. ఇంకా ముఖ్యమంత్రిగా ఒక ఛాన్స్ ఇచ్చినందుకు గాను ప్రజల మధ్య ఉండింది లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళని కలిసింది లేదు. అదేమంటే బటన్ నొక్కటాలు, రోడ్లు రోడ్లు పక్కన చెట్లు కొట్టేటాలు, పరదాలు కడతాలు, ఇవే చేశాడు. సీరియస్లీ మరలా చెప్తున్నా, అసలు నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో ప్రపంచంలో కూడా ఇంత అధ్వానంగా పరిపాలించిన వ్యక్తి ఇంకెవరు ఉండరు. అసలు దీని పరిపాలన అనరు. సో పాయింట్ ఏంటంటే, నేను హిమాలయాలకు వెళ్దాం అనుకుంటున్నాను ఓడిపోగానే అని నేను చెప్తున్న దానిలో క్రైస్తవులను మోసం చేస్తున్నాడా, లేదంటే హిమాలయాలకు నేను వెళ్తున్నానంటే హిమాలయాలని వెళ్ళి అది నేను చేస్తాను, నాకు అక్కడ మళ్ళీ ప్యాలెస్ కట్టించుకున్న కొండలు తవ్వి ఈయన ఆడికి వెళ్ళి అక్కడ ఉన్న కూడా నా దగ్గర మార్చేస్తానని చెప్పేసి హిందువులు భయపెడుతున్నాడా? నాకు అర్థం కావట్లేదు. బట్ మొత్తానికి హిమాలయాలకైతే పెను ప్రమాదం తప్పింది, ఈయన వెళ్ళకుండా ఉండటం ద్వారా. ఈయన వెళ్ళనీయకుండా ఆపిన వాళ్ళు ఎవరైతే వాళ్ళకి బిగ్ thanks చెప్తా ఉన్నా. ఇది ఓవరాల్గా గత రెండు మూడు రోజులుగా హిమాలయాలకి పెను ప్రమాదం, వామ్మ బాబాయ్ జగన్ రెడ్డి నిర్ణయం అంతా భయపెడుతున్నారు కదా, దాని సంబంధించిన క్లారిటీ. అండ్ నాకు తెలిసి మరలా చెప్తున్నా, ఏ ఒక్క క్రైస్తవుడు కూడా ఇంతవరకు హిమాలయాలో తపస్సు చేయటం గురించి మనం ఎక్కడ వినలా చూడలా. ఒక జీసస్ క్రైస్తుకు సంబంధించి మాత్రమే కథలు కథలుగా వింటూ ఉంటాం. బట్ అది క్రైస్తవులు అయితే నాకు తెలిసి యాక్సెప్ట్ చేయరు. బట్ హిందువులలో ఇప్పటికి చాలామంది దాన్నే చెప్తూ ఉంటారు. ఎందుకంటే క్రీస్తు తన పదమూడవ ఏట పద్నాలుగవ ఏట నుంచి ఓ చోట అక్కడ ఎక్కడైతే ఉన్నాడో ఆయన అక్కడి నుంచి వెచ్చి వెళ్ళిపోయినాడు. అగైన్ తిరిగి ఇరవై ఆరు ఇరవై ఏడు వయసు ఉన్నప్పుడు వచ్చినాడు. ఈ మధ్య టైం పీరియడ్ ఆయన ఎక్కడున్నాడు ఏంటి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దగ్గర ఉందా ఏమో చూసుకోండి. ఆయన లేడు అక్కడ, ఆయన హిమాలయాలకు వచ్చినాడు అని చెప్పేసి అంటున్నారు. నాకు అది క్లారిటీ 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 ఎవరికైనా ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి.